Hello foodies, welcome to my channel mom girl. ఈరోజు నా ఛానల్లో రెసిపీ ఏంటో తెలుసా? బిర్యానీకైనా చపాతీకైనా సూపర్గా సెట్ అయిపోయే షేర్వా. చాలా సింపుల్ ప్రాసెస్. ముందుగా ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని స్లైసెస్గా కట్ చేసిన ఆనియన్స్ అయితే వేసుకోవాలి. చూసారు కదా, అవి వేగుతున్నప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన కొబ్బరి ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. కొబ్బరి పచ్చిదైనా ఎండుదైనా పర్వాలేదు. దాని తర్వాత గుప్పెడు జీడిపప్పు ముక్కలను అయితే వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా ఫ్రై చేసిన తర్వాత దీనికి టేస్ట్ మొత్తం రావడానికి మెయిన్ వేయాల్సిందైతే సోంపు. ఒక స్పూన్ దాకా సోంపు, ఇంకా గసగసాలు, కొంచెం యాలకులు, వాటర్ వేసుకొని బాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టాలి. ఇప్పుడు ఇంకొక కడాయిలో ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకులు, యాలకులు, చెక్క, లవంగాలు వేసుకొని సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో ఇలా వేపుకోవాలి. చూసారు కదా, ఇప్పుడైతే ఇందులో కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్స్ అయిన తర్వాత ఇందులోనే ఒక 3 నుంచి 4 దాకా టమాటా ప్యూరీ కూడా వేసుకోవాలి. టమాటా ప్యూరీ వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసి దగ్గరికి చేసుకోవాలి. అది బాగా వేగిన తర్వాత మనం ఇందాక మిక్సీ చేసిన మిశ్రమం అయితే ఉంది కదా, అది కూడా యాడ్ చేసి బాగా కలుపుకొని ఇప్పుడైతే సరిపోయినంత ఉప్పు, కారం, ఇంకా పసుపు, కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చూసారు కదా, ఇలా దగ్గర పడుతున్నప్పుడు మనకి షేర్వా అయితే పల్చగా ఉంటుంది కదా, ఎంత సరిపోతుందో అంత వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి 10 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఆఫ్టర్ 10 మినిట్స్ మనం బాగా కలుపుకుంటే మన షేర్వా అయితే రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.